రోజు ఉన్నది మరి కనపడుతున్నది అత్యంత ప్రమాదకరమైన రాజకీయానికి తెరలేపేది ప్రతిపక్షాలని చెప్పడానికి బాధపడుతున్నాం ఎందుకంటే ప్రమాదకరం ఎందుకంటున్నామంటే మతంతో ఆడుకుంటున్నారు దేవుళ్ళతో ఆడుకుంటున్నారు ఒకటే సూటి ప్రశ్న ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు అడిగారు సబ్జెక్ట్ అందరికీ తెలుసు కాబట్టి నేను దాని గురించి వివరణ లేకపోవట్లే వరుసగా ఒక పద్ధతి ప్రకారము ఎక్కడైతే భద్రతా ఏర్పాట్లు సరిగా ఉండవో ఎక్కడైతే చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయో ఏమొరపాటుగా ఉంటారో ఎందుకంటే లక్షలాది గుళ్ళు ఉన్న రాష్ట్రం మంది భక్తి అంతగా ఉంది స్థానికంగా ఎక్కడికెక్కడ ఏర్పాటు చేసుకున్నారు ఆ విగ్రహాలను వాటిని ఏదో వాటికి డ్యామేజ్ చేసి వాటిని విరక్కొట్టో వాటికి నష్టం కలిగించో దాన్ని ఇమ్మీడియట్గా ఒక లాగా జరగడం అనే ఒక ప్యాటర్న్ ఒక క్రమం కనిపిస్తుంది ఈ సూటి ప్రశ్న ఏంటంటే ఇలా రాష్ట్రంలో ఉన్న దేవాలయాల్లో పవిత్రమైన దేవాలయాల్లో విగ్రహాలను ధ్వంసం చేయడం ద్వారా లేంట నష్టం కలిగించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైనా ప్రయోజనం సిద్ధించే అవకాశం ఉందా మెడకాయ మీద తలకాయ ఉండేవాడు ఎవ్వడైనా ఒకటో తరగతి చదువుతున్న ఎల్కేజీ చదువుతున్న పిల్లాడైనా ఏముంటుంది నష్టం తప్ప అని అంటారు ఒకవేళ అలా చేస్తున్నారు అనమాట మరి ఎందుకు చేసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు తీరవైన కౌండి ఏదో చేస్తున్నాడు అంటున్నారు కదా ఇవన్నీ నడుపుతున్నాడని ఏ ప్రయోజనం ఆశించి చేస్తాడు అరవై వేల ఎకరాల పైగా భూమిని సేకరించి వేలాది కోట్లు పెట్టి దాన్ని కొనుగోలు చేసి ప్రొక్యూర్ చేసి డెవలప్ చేసి ముప్పై ఒక్క లక్షల మందికి పట్టాలు ఇస్తున్న నేపథ్యంలో తాను చేస్తున్న మంచి దీన్ని చెప్పుకోవాలనుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు టెంపుల్స్లో ఏదన్నా ఇది చేసి డ్యామేజ్ చేసావు గోటి చేసావు దాని ద్వారా పబ్లిసిటీ పొందాలనుకుంటారా ఏం తెలుగుదేశం పార్టీ ఈరోజు అధికారం లేక రాబోతుందని ఒకవేళ వాళ్ళ ఆలోచనలు మాకున్నాయనుకుంటే అలాంటి దురాలోచనలు ఉన్నాయనుకుంటే దురాలోచనలు ఎందుకున్నా అంటే ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇట్టటి తుచ్చమైన నీచమైన రాజకీయాలకు అసలు ఆలోచన కాదు దాని దగ్గర కూడా రానిలేదు కాబట్టి ఆయన పదేళ్ల పోరాటం కష్టపడి పోరాడి రాజమార్గంలో అధికారంలోకి వచ్చారు గత ఐదేళ్ళు తెలుగుదేశం ఉన్నప్పుడు ఏ రోజైనా మా పార్టీ కానీ మా నాయకులు కానీ మా ముఖ్య ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఐసోలేటెడ్ ప్రజల జీవితాలకు ప్రజల ప్రాణాలకు ప్రజల మానానికి సంబంధం లేని అంశాలు సున్నితమైన మతపరమైన అంశాల మీద క్షణికావేశంతోనో కోపంతోనో ఏ రోజైనా మేము ఉద్యమాలు చేపట్టామా క్షణికావేశంతో కాదు వీలైతే వాటిని తగ్గించడానికి ట్రై చేశాం అలాంటివి ఎక్కడైనా రాబోయినా వద్దు వద్దు అది కాదు మనం రాజకీయ పార్టీల పని ప్రజల సమస్యలు తీర్చడం ప్రజల గురించి ఆలోచించడం వాటి పరిష్కారాలు సమస్యలకు పరిష్కారాలు చూడడం తప్ప రిలీజియస్ ఇష్యూస్ సున్నితమైన మతపరమైన సమస్యలు కానీ లేదా దేవాలయాలకు సంబంధించినవి కానీ స్వాములు మాట్లాడుకోవాలి బిషప్పులు మాట్లాడుకోవాలి లేదా ముల్లాలో వాళ్ళు మన మత గురువులు ఎవరో వాళ్ళు మాట్లాడుకోవాలి తప్ప రాజకీయ నాయకులకు సంబంధం ఉందని ఏ రోజు మేము భావించాలి మతం అనేది పూర్తి వ్యక్తిగతమైనది ఎవరి విశ్వాసాలు ఎవరికి ఉన్నా వాటిని గౌరవించాలి ఆ విశ్వాసాలకు భంగం కలగకుండా చూడాలి ప్రభుత్వం అనేది వీటికి అతీతంగా ప్రజలకు సంబంధించిన ఇతర సమస్యల మీద అలాగే వాళ్ళ విశ్వాసాలను గౌరవిస్తూ వాటి ప్రార్థనా స్థలాల భద్రత కూడా ప్రభుత్వం బాధ్యత వాటిని సంరక్షించే బాధ్యత కూడా చూడడంతో పాటు ప్రధానంగా అన్ని మతాలకు అతీతంగా పని చేస్తుంది మా ప్రభుత్వం అయితే మతాలకు కులాలకు రాజకీయాలు కూడా అతీతంగా పనిచేస్తున్న ప్రభుత్వం అని జగన్మోహన్ రెడ్డి గారు దేవరి నుంచి చెప్తున్నారు ఆచరణలు కూడా ప్రూవ్ చేస్తున్నారు సో ఎప్పుడైతే దీని నుంచి మాకు ప్రయోజనం లేదు ఇది ప్రజలకు అప్పీల్ చేస్తున్నాం ఈ పార్టీలకు కాదు ఎవరైతే మా గట్టె అనుమానం వీళ్ళేది దీని వెనక ఉన్నారని మేము అనుకుంటున్నాము వాళ్ళ పేరుగాంచిన మన చెన్నై షాపింగ్ మాల్లో సంక్రాంతి షాపింగ్ సంబరాలు మీరు చేసే ప్రతి కొనుగోలుతో ఎంతో విలువైన బహుమతులని స్పాట్ గిఫ్ట్స్ గా పొందండి మిక్సీలు బెడ్ గ్రైండర్లు గ్యాస్ స్టవ్లు ఎలక్ట్రిక్ కుక్కర్లు సూట్ కేసులు లాంటి విలువైన బహుమతులు ఎటువంటి డ్రాలు స్కీమ్లు లేకుండా వెంటనే పొందండి ఇక సంక్రాంతికై వచ్చిన ప్రత్యేక కలెక్షన్లపై అద్దిరిపోయే ఆఫర్లు కేవలం వంద రూపాయలకే చీరలా చెక్స్ చీరా నూట యాభై రూపాయలకే ఫిజా కాటన్ చీర రెండు వందల రూపాయలకే చెన్నై షిఫాన్ చీర అమ్మాయిలకైతే కేవలం రూపాయలకే ఐదు లెగ్గింగ్స్ లేక రెండు డ్రెస్ మెటీరియల్స్ కేవలం ఆరు వందల అరవై ఆరు రూపాయలకి మూడు కుర్తీలు ఎనిమిది వందల రూపాయలకి రెండు ప్లాజో సూట్స్ మగవారికి రెండు వందల ఇరవై రెండు రూపాయలకి రెండు టీషర్ట్స్ ఐదు వందల యాభై ఐదు రూపాయలకి రెండు జీన్స్ లేక రెండు కాటన్ ట్రౌజర్స్ లేక రెండు క్యాజువల్ షర్ట్స్ ముద్దులకి చిన్నారులకి ముచ్చటే క్యూట్ కలర్ఫుల్ డ్రెస్సెస్ అతి తక్కువ ధరలకి లభ్యం సంక్రాంతి అంటే చెన్నై షాపింగ్ మాల్ సంప్రదాయ వస్త్రాలతోనే పరిపూర్ణం వాటితో లభించే స్పాట్ మరింత సంతోషం ఖచ్చితమైన క్వాలిటీతో విలక్షణమైన డిజైన్ బంగారు ఆభరణాలైనా ఐజీఐ సర్టిఫైడ్ డైమండ్ ఆభరణాలైనా మజూరి పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింపుతో సొంతం చేసుకోండి మాల్ లాడ్జి సెంటర్ అరండల్పేట్ గుంటూరు సంప్రదాయ వస్త్ర సంప్రదాయ వస్త్రాలకు పేరుగాంచిన మన చెన్నై షాపింగ్ మాల్లో సంక్రాంతి షాపింగ్ సంబరాలు మీరు చేసే ప్రతి కొనుగోలుతో ఎంతో విలువైన బహుమతులని స్పాట్ గిఫ్ట్స్ గా పొందండి మిక్సీలు వెడ్ గ్రైండర్లు గ్యాస్ స్టవ్లు ఎలక్ట్రిక్ కుక్కర్లు సూట్ కేసులు లాంటి విలువైన బహుమతులు ఎటువంటి డ్రాలు స్కీమ్లు లేకుండా వెంటనే పొందండి ఇక సంక్రాంతికై వచ్చిన ప్రత్యేక కలెక్షన్లపై అద్ద్రిపోయే ఆఫర్లు కేవలం వంద రూపాయలకే చీరాల చెక్స్ చీర నూట యాభై రూపాయలకే ఫిజా కాటన్ చీర రెండు వందల రూపాయలకే చెన్నై షిఫాన్ చీర అమ్మాయిలకైతే కేవలం ఆరు వందల రూపాయలకే ఐదు లెగ్గింగ్స్ లేక రెండు డ్రెస్ మెటీరియల్స్ కేవలం ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు కుర్తీలు ఎనిమిది వందల రూపాయలకి రెండు ప్లాజో సూట్స్ మగవారికి అయితే రెండు వందల ఇరవై రెండు రూపాయలకి రెండు టీషర్ట్స్ యాభై ఐదు రూపాయలకే రెండు జీన్స్ లేక రెండు కాటన్ ట్రౌజర్స్ ముద్దులకి చిన్నారులకి ముచ్చటే క్యూట్ కలర్ఫుల్ డ్రెస్సెస్ అతి తక్కువ ధరలకే లభ్యం సంక్రాంతి అంటే చెన్నై షాపింగ్ మాల్ సంప్రదాయ వస్త్రాలతోనే పరిపూర్ణం వాటితో లభించే స్పాట్ గిఫ్ట్స్ తో మరింత సంతోషం ఖచ్చితమైన క్వాలిటీతో విలక్షణమైన డిజైన్లతో లభించే నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలైనా ఐజిఐ సర్టిఫైడ్ డైమండ్ ఆభరణాలైన మజూరిపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గింపుతో సొంతం చేసుకోండి బిగ్ చెన్నై షాపింగ్ మాల్ లాడ్జి సెంటర్ అరండల్ పేట్ గుంటూరు సంప్రదాయ వస్త్రాలకు పేరుగాంచిన మన చెన్నై షాపింగ్ మాల్ లో సంక్రాంతి షాపింగ్ సంబరాలు మీరు చేసే ప్రతి కొనుగోలుతో ఎంతో విలువైన బహుమతులను స్పాట్ గిఫ్ట్స్ గా పొందండి మిక్సీలు బెడ్ గ్రైండర్లు గ్యాస్ స్టవ్లు ఎలక్ట్రిక్ కుక్కర్లు సూట్ కేసులు లాంటి విలువైన బహుమతులు ఎటువంటి డ్రాలు స్కీమ్లు లేకుండా వెంటనే పొందండి ఇక సంక్రాంతికై వచ్చిన ప్రత్యేక కలెక్షన్లపై అద్దిరిపోయే ఆఫర్లు కేవలం వంద రూపాయలకి చీరాల చెక్స్ చీర నూట యాభై రూపాయలకే ఫిజా కాటన్ చీర రెండు వందల రూపాయలకే చెన్నై షిఫాన్ చీర అమ్మాయిలకైతే కేవలం ఐదు లెగ్గింగ్స్ లేక రెండు డ్రెస్ మెటీరియల్స్ కేవలం ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు కుర్తీలు ఎనిమిది వందల రూపాయలకే రెండు ప్లాజో సూట్స్ మగవారికి అయితే రెండు వందల ఇరవై రెండు రూపాయలకి రెండు టీషర్ట్స్ ఐదు వందల యాభై ఐదు రూపాయలకే రెండు జీన్స్ లేక రెండు కాటన్ ట్రౌజర్స్ లేక రెండు క్యాజువల్ ముద్దులకే చిన్నారులకి ముచ్చట గొలిపే క్యూట్ కలర్ఫుల్ డ్రెస్సెస్ అతి తక్కువ ధరలకే లభ్యం సంక్రాంతి అంటే చెన్నై షాపింగ్ మాల్ సంప్రదాయ వస్త్రాలతోనే పరిపూర్ణం వాటితో లభించే స్పాట్ గిఫ్ట్స్ తో మరింత సంతోషం ఖచ్చితమైన క్వాలిటీతో విలక్షణమైన డిజైన్లతో లభించి నైన్ సిక్స్ బంగారు ఆభరణాలు అయినా చేయలే పైగా ఎవరైనా చేస్తుంటే వద్దు మంచిది కాదని చెప్పిన పార్టీ మరి సో అప్పుడు లేదు ఇప్పుడు చేసే చేయాల్సిన అవసరం లేదు చేయము చేసినా ప్రయోజనం లేకపోగా నష్టం అని చెప్పడమే నా ఉద్దేశం కాబట్టి ఇది ఖచ్చితంగా ఎవరో నీచమైన ఇంకా ఏ లెవెల్కైనా దిగి సొంత తల్లినైనా చంపడానికైనా సరే తండ్రినైనా చంపడానికైనా సరే బిడ్డలను చంపడానికైనా సరే ఇంకా జనాన్ని ఏం పట్టించుకుంటారు అలాంటి స్వభావం కలిగిన ఉన్మాద స్థాయిలో ఉన్న రాజకీయాన్ని ఉన్మాదంగా తీసుకొని అంతవరకు పోయి ఆ దశలో ఆ స్థితిలో ఉన్న భ్రష్టు పట్టిన నేతలో అలాంటి గుంపులో అలాంటి మందలు పార్టీలుగా పిలువబడే వాళ్ళు వాళ్ళు చేసిన దురాగతంగా మేము భావిస్తున్నాం లేకపోతే పద్దెనిమిది నెలల క్రితం వరకు అధికారంలో ఉన్నారు పద్నాలుగేళ్ళు సీఎం అని చెప్పుకుంటారు మీ కేసు మీ హయాంలో ఎన్ని కేసులు జరిగాయి ఎన్ని సాల్వ్ చేశారు లెక్కలు తీసి అవి చెప్పండి ఇదిగో మేము ఇది చేశామని చెప్పండి మేము ఇదే పని పెట్టుకోలే కాబట్టి అవి ఏరి ఏరి ఏమే ఉన్నాయనేది రీసెర్చ్ చేసేవన్నీ తీయలే మీలాంటి బుద్ధి నిజంగా ప్రజలకేదో చేయడం అనే ఆలోచన పక్కన పెట్టి కేవలం కోడిగుడ్డుకు ఈకలు పీకడమో లేక ఇంకా ఒకటేదో ఒకటి లోపల నుంచి క్రియేట్ చేసినా చేయడమో ఇవే ఆలోచనలు ఉంటే మేము కూడా అధికారంలోకి రాగానే అన్ని చిట్టా తీసి నువ్వు ఇది చేసావు నువ్వు ఇది చేసావు నువ్వు ఇది ఎవరూ ఏం చేసావు ఇవన్నీ క్వశ్చన్ వేసేవాలో చిట్టా పెట్టేవాళ్ళం ఇప్పుడైనా పెడతాం ఉంటాయి ఉంటాయి అంటే ఈ సొసైటీలో అన్ని రకాల వాళ్ళు ఉన్నారు ఏదో ఒక చోట ఎక్కడో చోట జరగచ్చు ఆ జరిగిన దాని మీద ఒక్కోసారి ఇన్వెస్టిగేషన్లో దొరకచ్చు ఒక్కోసారి డిలే కావచ్చు కాదన్నట్టు అవన్నీ అయినా మేము దాని గురించి ఎందుకు ఇచ్చేది ఏదైతే ప్రజల ఇష్యూస్ మెయిన్ ప్రభుత్వం బాధ్యత వాటి మీద దృష్టి పెట్టాలనుకున్నాం కాబట్టి పైగా ఈయన హయాంలో గ్లేరింగ్గా ఆ పుష్కరాల సందర్భంలో ఇరవై తొమ్మిది మందో ముప్పై మందినో అది మర్డర్ అది క్లేయర్గా తెలుసు అందరికీ మాస్ మర్డర్స్ ఈ చంద్రబాబు నాయుడు గారు అక్కడ పోయి ఈయన మునిగి షూటింగ్ ఏర్పాట్లు చేసుకొని ఆ పక్క గేట్లు ఇది కాకుండా స్టాంప్ పేడ్ జరిగి తొక్కిసలాడు చేసినాం మీరే చాలామంది షూట్ చేసింటారు పవిత్రమైన పుష్కరాల్లో జరిగిన ఘోరమైన అపచారం అలాగే విజయవాడ చుట్టుపక్కల ఇక్కడ గుళ్ళు కూల్చిన ఘర్షణ పైగా ఈరోజు అచ్చెన్నాయుడు నెడను చూశాను ఆ రోజు మీ మాణిక్య ఎవరు బీజేపీని మీ మాణిక్య బీజేపీ మాణిక్యాల అవే మినిస్టర్ అవును అది నిజమే బీజేపీ నేత అప్పుడు దాంట్లో మంత్రి గుళ్ళు గుల్ చేశారు దాని మీద కూడా చాలామంది ఇది చేశారు అప్పట్లో ఈ ఏ రోజు చంద్రబాబు నాయుడు గారు పవిత్రమైన ప్రదేశానికి పోయినప్పుడు షూ విప్పి గౌరవప్రదంగా సంప్రదాయబద్ధంగా షూస్ లేకుండా చెప్పులు లేకుండా దేవుడి దగ్గర కానీ పూజా కార్యక్రమాలు కానీ పోయిన సందర్భం అయితే ఉన్నట్లే ఏ ఫోటో చూసినా వేసుకొని పోతున్నాను సరే అదంటే ఏదో ఫిజికల్గా ఉన్న దీనివల్ల అనుకోవచ్చు ప్రాబ్లం వల్ల అనుకో దానివల్ల కానీ అదే ఆ మాత్రం నేను అంటున్నావు ఫిజికల్గా ఉన్న ప్రాబ్లం పోనీ పాపం అని ఆయన అయితే అది కూడా అనుకుంటా అలాగే సదావర్తి భూములు ఎంత ఘోరంగా కొల్లగొట్టాలో చూసారో తెలుసు అలాగే తిరుమల టీటీడీలో జరిగిన ఇవి కానీ ఇవన్నీ ఉన్నాయి లెక్క పెట్టుకుంటూ పోతే అవి మీరు అధికారంలో ఉన్నారు మీ దగ్గర చెప్పు మీ మీ కప్బోర్డ్ నిండా అష్టపంజరాలే ఉన్నాయి కావాల్సిన వెతికితే గురువి ఈ ఈరోజు వచ్చి ఈ వైపు వేలు చూపించాలి చూస్తే మూడు వేలు ఇటువైపు నీ వైపు చూపిస్తున్నాయనే విషయం మర్చిపోతే ఎట్లా చంద్రబాబు గారు మీరు పైగా ఆగింతం ఆశ్చర్యంగా ఉంది ఏడుకొండల స్వామి ఇది ఆయన ప్రభు భక్తుడు ఆయన ఈ మాది ఈ విశ్వాసం పోనీ అదన్నా చెప్పండి అయ్యా నేను మతపరమైన దీని మీదనే నేను రాదలుచుకున్నాను ఒక మతానికి కన్ఫైన్ అయిపో నేను పోదలుచుకున్నాను అని చెప్తారా అది చెప్పండి ఇంతవరకు ఎవ్వరు మతపరమైన అంశం ఒక అజెండాలో ఉన్న బీజేపీ కూడా ఆ సాహసం చేయలే మరి ఎందుకు ఇంత తొందరపడి చేస్తున్నారో వాళ్ళు అర్థం కావట్లా ఎంత తొక్కిసలాట ఎందుకు ఏమైనా ఎన్నికల దగ్గరలో వచ్చా మూడేళ్ళు ఉన్నాయి కనపడేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైన ఇళ్ల పట్టాల కార్యక్రమం ఇస్తున్నాడు ప్రజల జీవితాల్లో పెను మార్పు పాజిటివ్ సానుకూల మార్పు బావబోతుంది ఇల్లు లేని కుటుంబం అంటూ లేకుండా రాష్ట్రంలో మొత్తం అన్నీ కుటుంబాలకు ఇళ్ళు వస్తున్నాయి తట్టుకోలేకపోతున్నారు అందుకే విపరీతమైన క్యాంపెయిన్ పెంచారు ఆ ప్రాసెస్లో మీరు చేస్తున్న ద్రోహం మీరు చేస్తున్న నష్టం రాష్ట్రానికి ప్రజలకు అంతా ఇంత కాదు చాలా ఘోరమైన తప్పిదం చేస్తున్నారు బహుశా ఏ భగవంతుడు ఎవరు విశ్వసించే భగవంతుడు కూడా దాన్ని అయితే క్షమిస్తాడని అయితే మేము అనుకోవట్లే పైగా ఆ ప్రాసెస్లో దేవుళ్ళకు అపచారం చేస్తున్నారు ప్రజలకు చేసినారు అయిపోయింది ఆ ప్రాసెస్ అయిపోయి ఇప్పుడు ఏకంగా దేవుళ్ళ దగ్గరికి పోతున్నారు ఇది ఒక పార్ట్ అయితే మా అప్పీల్ ఒకటే వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ ఏమైనా వాళ్ళకు కొంచెం మేము మేము బాధ్యతాయుతమైన దీంట్లో ఉన్నాం అనుకుంటే మా మా బాధ్యత కూడా ప్రజల పట్ల ఉంది అనుకుంటే సంయమనం పాటించమని విజ్ఞప్తి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది ఖచ్చితంగా దీని వెనక ఉన్న ముఠాను కూడా పట్టుకుంటుంది ఎవరున్నారు ఎక్కడ ప్లానింగ్ జరుగుతుంది కూడా దొరుకుతారు దొరకకుండా అయితే పోరు ఎందుకంటే వీళ్ళు చేసే వాటిలోనే చాలా తప్పిదాలు జరిగి ఎక్కడో తోట ఉన్నాయి ఎవరు అనేది కూడా షార్ట్ లిస్ట్ చేసి చూస్తున్నారు అండ్ ఇప్పుడు సిఐడి కూడా అప్పజెప్పారు కమింగ్ డేస్లో అయితే బయటికి రాక తప్పదు వస్తారు కానీ ఒకసారి నష్టం జరిగితే ప్రజా జీవితానికి కానీ మన రాష్ట్రంలో మతపరమైన సున్న సామరస్యం ఎంతగా ఉందో తెలిసిన నేపథ్యంలో దానికి భగ్నం కలిగించే ఎలాంటివైనా సరే అవైతే లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ ఆ గాయాలు ఇట్లే కదా తోసుకుంటూ పోతే మీరే గాయం చేస్తున్నారు గాయం చేసి ఆ గాయాన్ని చూపుతున్నారు దాని మీద కాలం పట్టిస్తున్నారు మళ్ళీ దాన్ని ఏదో ఇది చేయాలని చూస్తున్నారు కానీ అవి పోవు పెద్దవి అవుతాయి ఆ దీంట్లో మీరు కూడా మీరే నష్టపోతారనే విషయం గమనించాల్సిందిగా వాళ్ళని కోరుతున్నాం ఖచ్చితంగా ఈరోజు జరిగినవి ఇన్సిడెంట్లో నిన్న జరిగినవి అక్కడ ఆ రోజు చంద్రబాబు గారు పోయినవి వాటికి రామతీర్థం దగ్గరికి వెళ్ళారు తర్వాత రాజమండ్రిలో జరిగింది మళ్ళీ విజయవాడ ఇప్పుడు సింగరాయకొండ అంటున్నారు వీటన్నిటి దగ్గరికి ఎవరైనా పోవచ్చు ప్రభుత్వం తరఫున ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వం బాధ్యతగా ఇమ్మీడియట్ దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయడమో దానికి బాధ్యులు మా మంత్రులు ఎవరో వెళ్ళడమో నాయకులు వెళ్ళడము అవన్నీ జరుగుతూనే ఉంటాయి అలాగే అపోజిషన్ వాళ్ళు కూడా వెళ్ళొచ్చు కానీ ఉద్రేకాలు రెచ్చగొట్టే విధంగా పోవద్దనేది వాళ్ళకు మా విజ్ఞప్తి ఎప్పుడైనా పోవచ్చు ఎక్కడికైనా సోమి వీర్రాజ్ గారు పోవాలంటే పెద్ద ఇబ్బందా చంద్రబాబు నాయుడు గారు ఒకరో ఇద్దరు పోవాలంటే పెద్ద ఇబ్బందా కానీ వెళ్ళే ముందు ఏం కారణం ఏం చేస్తున్నాము దీనివల్ల మేము రెచ్చ రెచ్చిపోయే అవకాశం ఉందా పొలిటికల్ దీన్ని ఎక్కడికో దారి తీస్తుందని వాళ్ళు ఆలోచించాలా అలాగే ఆ తర్వాత మాట్లాడే సందర్భంలో ఏం మాట్లాడుతున్నాము ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు క్రిస్టియన్లు ఓట్లేసిందరా క్రిస్టియన్లు ఓట్ వేయకుండా ఆయన ముస్లింలు ఓట్ వేయకుండా ఆయన అయ్యారా బీజేపీ వాళ్ళు అవుతారా జగన్మోహన్ రెడ్డి గారు అవుతారా హిందువులు వేయకుండా ఇంకొకరు అవుతారా అందరూ వేస్తేనే అవుతారు మరి ఆయన ఏమో ఇంకా అధికారం వచ్చే ఆలోచన లేదో లేదా పూర్తిగా ఈ అవసరం దీంట్లో మొత్తం సెనిలిటీ లాంటిది వచ్చిందో తెలియట్లే కానీ ఇది సరైన పద్ధతి అయితే కాదు తర్వాత మతపరమైన స్వాములు పీఠాధిపతులు కూడా మాట్లాడుతున్నారు వాళ్ళకు విజ్ఞప్తి ఒకటే ఈ ట్రబుల్ దీంట్లో దీంట్లో ఏదో ప్రయోజనాల కోసం వెతుక్కునే రాజకీయ పార్టీల వారి ఉపన్యాసాలకో వారి హెచ్చరికలో మీరు కూడా ఇదైపోయి ఆ ప్రభావానికి లోను కావద్దనేది మా విజ్ఞప్తి ఖచ్చితంగా ఈ ఇన్సిడెంట్సు నిజంగా ఎక్కడో ఎవరో ఉన్మాది ఎవడో పిచ్చివాడు ఎవడో చేసింటే చేసిండాలి లేకపోతే క్యాలకులేటెడ్గా చేసిన వాళ్ళు ఉండాలి ఇది రెండవది ఇది డెలిబరేట్ కోల్డ్ బ్లడెడ్ ఒక ఒక పథక ప్రకారం చేసినవేనే ఇది క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి ఆ మోటివ్స్ ఎవరికి ఉండే అవకాశం ఉంది ఎవరు దాని మీద చేస్తున్నారో ఆ గొడవ చేస్తున్నారో వాళ్ళకే ఎందుకున్నాయనేది మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి అట్లీస్ట్ స్వాములు ఆ మఠాధిపతిలో పీఠాధిపతులు అయినా అందరికీ సంయమనంగా ఉండమని విజ్ఞప్తి చేసి ప్రభుత్వానికి సహకరించి సూచనలు ఉంటే తప్పకుండా చేయొచ్చు ఖచ్చితంగా ఫాలో అవుతారు కానీ రాత్రి జరిగితే పద్దన్నే ఎందుకు పట్టుకోలేకపోయారు ప్రభుత్వ వైఫల్యం అంటే అందులో కూడా రాజకీయం ఉంది అనుకోవాలి మళ్ళీ మాకు లేదంటే కుదరదు అలాగే జిఆర్ స్వామి ఆయన మాట్లాడుతూ ఇంతకుముందు అన్నారు ఎవరు చేశానది అప్రూత అప్రస్తుతం అని ఎవరు చేశానది ప్రస్తుతం అప్రస్తుతం అవుతుంది అక్కడ ఎవరు చేస్తారు నగల కోసం ఎవడో చేశారంటే అర్థం ఉంటుంది ఎక్కడో ఉన్న దీంట్లో ఇది ఊరి బయట ఉన్న గుడిలో చిన్న డా డ్యామేజ్ కానీ అపచారం కానీ చేశారు నష్టం కలిగించారంటే ఖచ్చితంగా వాడు ఏదో కుట్రపూరితంగా చేసిన వాడే ఉంటాడు అప్రస్తుతం ఎందుకు వస్తే ప్రస్తుతం అవుతుంది అది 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 తెలిస్తేనే మోటివ్ తెలిస్తేనే ఎవడనేది పట్టుకోవడం కూడా ఇన్వెస్టిగేషన్ కూడా తెలుస్తుంది కాబట్టి అది ఆయనకు తెలుసు మిగిలిన వాళ్లకు తెలుసు ఎవరికి దీని మీద నుంచి ప్రయోజనం ఉందో ఎవరు రాజకీయాలు చేస్తున్నారో రాజకీయ ప్రయోజనాల కోసం ఇలాంటి నీచమైన దీనికి దిగుతున్నారనేది అందరికీ తెలుసు కాబట్టి ప్రభుత్వానికి సహకరించమనేది మా విజ్ఞప్తి పోలీసు యంత్రాంగానికి సహకరించండి మీ దగ్గరే ఏదైనా దానికి సంబంధించిన సలహాలు సూచనలు ఉంటే అవి పంపించండి ఈ సమయంలో కావాల్సింది ఇలాంటివి చేసిన వాళ్ళు తప్పించుకోలేరనే హెచ్చరిక ఇలాంటి దారుణానికి ఒడగట్టే వాళ్ళు తప్పించుకోలేరనే హెచ్చరిక ఉండాలి వాళ్ళను పట్టుకోవాలి ఫ్యూచర్లో ఎవడు చేయాలనే భయపడేట్టు శిక్షలు ఉండాలి ఈ రెండు మూడు అయితే ప్రభుత్వం గ్యారెంటీ చేస్తుంది పట్టుకుంటుంది ఖచ్చితంగా ఇంకొకసారి ఎవడు ఇలాంటి ఆలోచన చేయడానికి కూడా అవకాశం లేకుండా చర్యలు కూడా ఉంటాయి అందులో డౌట్ లేదు అయితే ఈలోగా ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం మీరు గమ అందరూ గమనించట్టారు కొంచెం ఏజ్ వాళ్ళు అయితే ఎయిటీస్ నైంటీస్ అప్పట్లో కూడా ఈ దారి దోపిడీలో అవి జరిగేవి అత ఇప్పుడైతే అసలు అన్ని రకాలుగా అవన్నీ లేవు అప్పట్లో జరిగేవి ఎక్కడైనా ఐసోలేటెడ్ హౌసెస్ ఉంటే నాతో పూట ముఠాలు అటాక్ చేసి ఇది చేసిన సందర్భాలు ఉన్నాయి ఇప్పుడు కూడా అవి చేసే ఒక ఇలాంటి దురదృష్టకరమైన పరిస్థితి దేవాలయాల మీద ఉంది ఐసోలేటెడ్ ప్లేసెస్లో కాబట్టి ప్రతి ఊర్లో కూడా పెద్దలు ఎవరు ఉంటే పెద్దలు అధికారులు అందరూ కలిసి ఒక యువకులు వాళ్ళు గస్తీలలాగా రాత్రిపూట తిరిగైనా సరే కొద్ది రోజుల పాటు పోలీసులకు కోఆపరేట్ చేస్తూ అలాంటి కొత్తగా ఎవరన్నా ఆగంతకులు వచ్చినా ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నట్టు కనపడినా ఇన్ఫర్మేషన్ ఇచ్చి కోఆపరేట్ చేస్తే త్వరగానే కంట్రోల్ చేయవచ్చు ఎందుకంటే ఇది మనందరి బాధ్యత ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత ఖచ్చితంగా పోలీస్ యంత్రాంగం బాధ్యత చేయాలి అయితే ఇలా ఐసోలేటెడ్ ఏరియాస్లో ఎక్కడో జనసంచారాలని చోట ఎక్కడో జరిగే వాటికి అలాగే ఊర్లలో పల్లెల్లో చిన్న చిన్న పల్లెల్లోనే ఎక్కడో జరిగే వాటికి ఒక్క ఒక్క పోలీస్ యంత్రాంగం మొత్తం చేయాలని ఎక్స్పెక్ట్ చేయడం అనేది సరైంది కాదు ఆ సమయంలో మనకు పౌరులు కూడా కోఆపరేట్ చేసి ప్రజలు కూడా ఈ నిఘాను పెంచడంలో కోఆపరేట్ సహకరిస్తే ఖచ్చితంగా వారం రోజుల్లోనే దొరుకుతారు ఎక్కడైనా దొరికితే ఉతికి వాళ్ళని తెచ్చేసి పోలీసులకు అప్పచెప్తే అది ఖచ్చితంగా అదేదో తీసుకుంటూ తీసుకుంటూ పోతే అక్కడికి పోతుందో నాకైతే గట్టి నమ్మకం ఉంది ఎక్కడికి పోతుందనేది కరెక్ట్ వాళ్ళ టీడీపీ వాళ్ళ దీనికే పోతుంది లేదా వాళ్ళ వినకుండా అలాంటి శక్తుల దగ్గరికి పోతుంది లేకుంటే మతాన్ని నమ్ముకున్న శక్తుల దగ్గరికి పోతుంది సో దాంతో సహకరించాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం విఘ్నులైన మిగిలిన వాళ్ళందరికీ కూడా సామాజిక స్పోహం ఉండే వాళ్ళందరూ కూడా చెప్పేది మతాన్ని సపరేట్ చేయమనే ఒక మన దీని వీటి నుంచి రాజకీయం నుంచి మతం సపరేట్ చేయాల్సిన అవసరం ఉంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే ప్రజలకు సంబంధించిన రోజువారీ సమస్యలు లేకపోతే వాళ్ళ జీవితాలకు సంబంధించిన సమస్యలు అవి తీర్థాలు ఆధ్యాత్మిక దీనిలకు సంబంధించిన తీర్చడానికి ఆధ్యాత్మిక గురువులు ఉన్నారు ఆలయాల పవిత్రతను కాపాడాలి ఎట్లా కాపాడాలో వాళ్ళు చెప్తారు ప్రభుత్వం వాటికి పూర్తిగా గౌరవం ఇస్తుంది మధ్యలో దీన్ని సెన్సిటివ్ ఇష్యూను రాజకీయం చేయాలనుకునే వాళ్లకు తగిన పాఠం చెప్పడం కోసం ప్రజలందరూ కూడా సహకరించాలని మేము కోరుతూ సెలవు చేసుకుంటున్నాం థ్యాంక్ యూ నేను కనపడేది కనపడేదైతే మీరు చూస్తున్నారు రాత్రి జరిగి పొద్దున లేకపోతే రెండు మూడు రోజుల్లో ఏదో ఒక రకమైన ఊహించని సంక్షోభం వచ్చినట్టు వాళ్ళు క్రియేట్ చేస్తున్నది చూస్తే వాళ్ళకు తెలంగాణలో మన నాలుగు డివిజన్లు కొన్ని గెలిచి ఇది వచ్చేసి అక్కడ దుబాక ఎలక్షన్ దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్గా రావడానికి వాళ్ళు ఎంచుకున్న ఏమో ఇదే అనిపిస్తుంది నాకు వచ్చేసి నిజంగానే అచ్చెన్నాయుడు ఏ ఉద్దేశంతో అన్నారో ఆయన తెలియదు కానీ అప్పుడు మాణిక్యాలరావు ఉన్నాడు గుళ్ళు గుల్చినప్పుడు ఏది మన విజయవాడలో గుళ్ళు గుల్చినప్పుడు ఈ క్యాబినెట్లో చంద్రబాబు గారి క్యాబినెట్లో సో వాళ్ళకే తెలియాలి నిజంగా పూరి మతమే దీనిగా నడపాలనుకున్నారా రాజకీయం అనేది వాళ్ళు కూడా తెలుసుకోవాలి వాళ్ళు కూడా చెప్పాలి జనానికి చెప్పాలి మాకు వాళ్ళ దానికంటే వాళ్ళ నేను ముందు ముందే చెప్పినట్టు వాళ్ళ అజెండాలో అది ఒక అంశం హిందూ మతం అనేది ముందు నుంచి ఉంది కానీ ఈయన రోజుకు నాలుగు మతాలు వేసే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఉన్నటువంటి హిందూ మతం గురించి ఎక్కువ మాట్లాడుతున్నాం అంటే ఇప్పుడు పోయేది ఏం లేదు ఒక రోజు నాలుగు రోజులు ఇది నడుపుదాం అనుకున్నారో లైన్ లైట్లో ఉండాలనుకున్నారో తెలియదు కానీ లేదంటే బీజేపీతో ఇది కావడానికి సో ఆయనది ఎక్కువ చేస్తున్న విషయం కనపడుతుంది బీజేపీ దీనికి వరకు అయితే బహుశా వాళ్ళు కూడా ఏపీలో ఎంటర్ కావడానికి ఇది ఒక ఇది ఒక దారి వేసుకోవచ్చు అని వాళ్ళు భావిస్తున్నారేమో ఆ భ్రమలో ఉన్నారేమో తెలియదు నేను టంది అదే మాటలు దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి నోటికొచ్చినట్టు మాట్లాడడం అంత అంతకంటే అది రెస్పెక్టబుల్గా అనాలంటే ఇమ్మెచ్యూరిటీ అనాల అంతే కానీ అది అంతకంటే అసంబద్ధమైన వేలాపనులు ఏమి ఉండవు అసలు ఉన్నాయి కదా రైమ్ కుదిరింది అని చెప్పి రెండు వేయడము ఏదో వార్డు స్థాయి రాజకీయం చేసేవాళ్ళు అట్లా మాట్లాడతారు తప్ప తిరుమల కొండ పవిత్రతను కాపాడింది ఎవరు రాజశేఖర రెడ్డి గారు కాదా అర్చకులకు సంబంధించి వాళ్ళ ప్రయోజనాలు ప్రొటెక్ట్ చేసి వాళ్ళకి మళ్ళీ జీవితం ప్రసాదించింది రాజశేఖర రెడ్డి గారు కదా ఈ తండ్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు కదా ఇవి వీళ్ళవి ఆతృత చూస్తుంటే అనుమానాలు ఎక్కువ అవుతున్నాయి అంత ఆతృతగా ఏదో ఒక అఘాయిత్యం జరిగిపోయినట్టు వాళ్ళు మాట్లాడుతున్న మాటలతోనే అనుమానం వస్తుంది బండి సంజయ్ అని ఆయన కూడా మాట్లాడింది కూడా అలాగే ఉన్నాయి ఆ కోవలోనే ఉన్నాయి అది దేనికైనా సరే అంతకంటే ఇంకా గౌరవం ఉండదు ఒక బై ఎలక్షన్ కోసం ఇట్లాంటి దీనికన్నారంటే టీడీపీ చేస్తుంది మీరు గమనిస్తే నంద్యాల బై ఎలక్షన్లో కూడా చేశారు అప్పటికి స్టిల్ టీడీపీ అక్కడ పార్ట్నర్గా ఉంది బీజేపీ ఎన్డీఏ దాంట్లో ఇక్కడ వీళ్ళ గవర్నమెంట్లో బీజేపీ ఉంది అయినా సరే ఎవడో రిపబ్లిక్ అనే దాంట్లో దేంట్లో రాయించి పద్దాలు వేస్తున్న పాంప్లెట్ వేసి వేసినారు జగన్మోహన్ రెడ్డి బీజేపీ ఓట్ అవుతున్నారోహో అని అక్కడ ముస్లిం ఏరియాస్లో పంచారు సో షార్ట్ కట్లో అత్యంత షార్ట్ కట్ ఎక్కడ గోడ పొగలు కొట్టుకుని దూరాలా ఎక్కడ ఏం చేయాలనే అలాంటి అత్యంత నికృష్టమైన ఆలోచన చేయడంలో టీడీపీ ఎప్పుడూ ముందు ఉంది ఇప్పుడు కూడా అలా చేయొచ్చు బీజేపీకి వాళ్ళకున్నది ఏకైక ఇది మతం అనే పెట్టుకున్నారేమో తెలియట్లయితే కానీ వాళ్ళు దాని గురించి మాట్లాడుతున్నారో కూడా కావచ్చు కానీ నేను అంటున్నది రాష్ట్ర స్థాయిగా దేశ స్థాయిలోనే అలాంటిని ఆలోచన చేయడం నికృష్టమైందంటే రాష్ట్ర స్థాయి వదిలి ఒక వదిలి బై ఎలక్షన్ కోసం అట్లా ఆలోచిస్తున్నారు అంటే ఇంకంతకంటే ఘోరం ఏమి ఉండదు ప్రజలు దాన్ని క్షమించరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అయితే క్షమించరు ఇప్పుడు అయితే వాళ్ళ ధోరణి అదే చెప్ చెప్తున్నాను కదా వాళ్ళు కులాల పరంగా చూడడం మొదలు పెడితే ఆయన ఉన్నప్పుడు ఇదే గౌతమ్ సామం గారు విజయవాడ కమిషనర్గా చేశారు గంటే జాతీయ స్థాయిలో అబ్దుల్ కలాం గారు మరి ఆయన మైనారిటీ ముస్లిం ఆయన ఆయన అధ్యక్షుడిగా చేశారు మతాలను వ్యక్తుల మత విశ్వాసాలను బట్టి అడ్మినిస్ట్రేషన్లో దానికి అప్లై చేస్తున్నారంటే వాళ్ళ ఉన్మాదం అన్న ఎక్కిండారా లేదా ఇంక అంతకంటే ఏ ఏ లెవెల్కైనా దిగజారి రాజకీయం చేయొచ్చు అనే ఒక దీనికైనా వచ్చి వాళ్ళు వచ్చిండాలి తప్ప అది మెచ్యూర్డ్ రాజకీయం చేసేవాళ్ళు కాదు సాధారణంగా ప్రజల గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరైతే అంత నీచమైన దీనికి పోరు వాళ్ళు ఆ ప్రయత్నం చేయడమే ఇది కనిపిస్తుంది దీంట్లో ఈరోజు మాట్లాడిన మాటల్లో కూడా ఫస్ట్ టైం ఇన్ ద హిస్టరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ బహుశా ఇలాంటి ఎన్డీవర్ ఒకటి జరిగింది ప్రతి కలెక్టర్ పేరు కూడా చిరస్థాయిగా నిలబడిపోయే కార్యక్రమం ఇది ఎంత సంతోషంగా ఉన్నారని అంటే ఇంటి పట్టాలు తీసుకునేటప్పుడు ద విమెన్ దయర్ ఎస్పెషలీ అక్కచల్లెమ్మలు మొహాల్లో ఎంత సంతోషంగా అనిపిస్తూ ఉందనంటే వాళ్ళందరి దీవెనలు మనకు తగులుతాయి మనకు వస్తాయి నాకెంత వస్తుందో నాతో పాటు మీకు అంతే వస్తుంది ఎందుకనంటే మీరు క్రియాశీలకంగా ముందరుండి చేసింది మీరు కాబట్టి So be very humanitarian here. Please make sure that this is Nirantara Yanga Please make sure that